చామ్ రోజా గది దగ్గరికి వచ్చి, చూడు అమ్మ అలా ఊపిరి ఆడక బ్రీతింగ్ ప్రాబ్లంతో ప్రాణాలు పోయేంతలా కొట్టుకులాడుతూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? నువ్వు చాలా పెద్ద తప్పు చేశావక్క. నువ్వు చేసిన పనికి అమ్మ కాళ్ళు పట్టుకొని క్షమించమని వేడుకో. అలా అయితేనే నేను క్షమిస్తాను. రా అక్క, వచ్చి అమ్మ కాళ్ళు పట్టుకో అని చామంతి పిలుస్తూ ఉంటుంది. నెవర్, నేను ఎప్పటికీ ఆవిడ కాళ్ళు పట్టుకోను, నాకేం అవసరం, నేను పట్టుకోను కాక పట్టుకోను అని రోజా అంటుంది. ఏంటి నేను చెప్తుంటే నీకు అర్థం కావటం లేదా? నువ్వు వచ్చి అమ్మ కాళ్ళు పట్టుకొని క్షమించమని అడగవా? ఇదే చివరిసారి అడుగుతున్నా అని చామ్ అంటే నెవర్ అని రోజా చెప్తుంది. అరే నేను బావగారికి జ్యూస్ ఇవ్వాలనే, నేను జ్యూస్ ఏమో తయారు చేసి పెట్టాను, ఇవ్వలేదే, ఉండు ఇప్పుడే వెళ్ళి ఇస్తాను అని చామంతి అంటుంది. దాంతో రోజా టెన్షన్ పడుతూ, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, బావగారేంటి జ్యూస్ ఇవ్వటం ఏంటి అని రోజా టెన్షన్ పడుతూ అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది. చూడు ఈ పాటికి నీకు అర్థమయ్యే ఉంటుంది, నువ్వు అమ్మ కాళ్ళు పట్టుకోలేదనుకో, ఇదిగో వెళ్తున్న బావగారు, అరుణ్ బావగారు, ఇదిగోండి మీకోసం జ్యూస్ తీసుకువచ్చాను అని చామంతి వెళ్తూ ఉంటే వెనకాలే రోజా పరుగులు పెడుతూ ఏయ్ ఆగవే ఆగవే అంటూ వస్తూ ఉంటుంది. అరుణ్ బావగారు ఇదిగోండి జ్యూస్ తాగండి, మీకోసం స్పెషల్గా తయారు చేసి తీసుకువచ్చాను అని రమాదేవితో మాట్లాడుతున్న అరుణ్ దగ్గరికి వచ్చి చామ్ ఇస్తూ ఉండటంతో అరుణ్ షాకింగ్గా, ఏంటి నువ్వు నన్ను ఏమని పిలిచావు అని ప్రశ్నిస్తూ ఉంటే రోజా మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. రమాదేవి మండిపడుతూ చూస్తూ ఉంటుంది. అరుణ్ బావగారు అని పిలిచాను అని చామ్ అంటుంది. ఏంటి బావగారా? అసలు నువ్వేంటి నన్ను బావగారని పిలవటమేంటి? అసలు నీకు నాకు సంబంధం ఏంటి అని అరుణ్ కోపంగా ప్రశ్నిస్తూ ఉంటాడు. అసలు నిన్ను ఇలా పిలవమని చెప్పిందెవరు అని అరుణ్ నిలదీస్తూ ఉంటే చామేమో రోజా వైపు చూపిస్తూ ఉంటుంది. దాంతో అరుణ్ రమాదేవి రోజా వైపు చూస్తూ మరింత మండిపడుతూ ఉంటారు. అయ్యో ఇది నన్ను ఇలా ఇరికించేసిందేంటి, ఇప్పుడు నేనేం చెప్పి తప్పించుకోవాలి అని రోజా టెన్షన్ పడుతూ ఉంటుంది.